Road ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండలం నాగ్వర్ గ్రామంలో ఏరువాక పౌర్ణమి పండుగ అంగరంగ వైభవంగా కనుల పండుగ బాజా భజంత్రీలతో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి బసవన్నల్ని రంగురంగులతో తీర్చిదిద్ది గ్రామంలోని పురవీధుల గుండా ప్రతి సంవత్సరం సాంప్రదాయంగా జరుగుతుంది. అలాగే కులమతాలకి అతీతంగా అందరూ బాగుండాలని, పాడి పంటలు బాగా పండి కులమతాలకి అతీతంగా అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉండాలని, ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలతో గ్రామాన్ని చల్లగా చూడాలని గ్రామ ప్రజలందరూ, యువకులు, పెద్దలు కలిసి మెలిసి అన్నదమ్ముల వలె అందరూ ఐక్యతతో ఏరువాక పండుగని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో గ్రామ ప్రజలు, గ్రామ యువకులు, చిన్నలు, పెద్దలు, సోదర సోదరీమణులు అందరూ పాల్గొన్నారు.
మెల్ల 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 మెల్ల. ఇక్కడ ఇక్కడ రండి. జర్ర ఆత్ర పడకండి, జర్ర జర్ర ఓపెన్, జర్ర ఓపెన్. లగదే లగదే రైట్ మార్.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.